Hi friends, welcome back my channel Nithya sisters. మేమైతే ఈరోజు రవ్వ వడియాలు చేస్తున్నాము. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. నేనైతే సిక్స్ గ్లాసెస్ రవ్వ అనుకున్నాను, వన్ అండ్ హాఫ్ కేజీ రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. దగ్గర టూ
బాగుంది ఉయ్యాల.
త్రీ ఫోర్ మరగడం అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు నువ్వులు జీరా యాడ్ చేసుకోవాలి ఇందులో.
నువ్వు ఆడుకున్నాం కదా.
ఒక రెండు పిడికిల నువ్వులు వేసుకుంటున్నాను. జీరా అయితే కొ కొద్దిగానే వేసుకోవాలి, లేకుంటే కలర్ చేంజ్ అయిపోతాయి పాపడాలు.
ఇప్పుడు వాటర్ మరిగేలోపు రవ్వ అయితే సిక్స్ గ్లాసెస్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ రవ్వకి సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతు లైట్గా మరుగుతున్నాయి. ఇంకొద్దిగా మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసుకోవాలి ఇందులో.
ఇప్పుడైతే వాటర్ మరగడం స్టార్ట్ అయింది కదా, ఇందులో కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలపకపోతే ఉండలుండలుగా ఉండిపోతుంది రవ్వ అంతా, అందుకే స్లోగా వేసుకోవాలి రవ్వని. ఇందులో సాల్ట్ అయితే తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే సరిపడా వేసుకున్నామనుకో పాపడాలు ఎండిన తర్వాత సాల్ట్ ఎక్కువైపోతుంది. అందుకే కరెక్ట్గా కాకుండా కొద్దిగా తక్కువ వేసుకున్నామనుకో పాపడాలు ఎండిన తర్వాత కరెక్ట్ టేస్ట్లోకి వస్తాయి, అప్పుడు సాల్ట్ కరెక్ట్గా ఉంటుంది. అందుకే తక్కువ వేసుకోవడమే మంచిది సాల్ట్. దీనిలో కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలే.
రవ్వ ఇది ఇది కాసేపు మరిగిన తర్వాత చిక్కబడనివ్వాలి. ఇప్పుడు రవ్వ అంతా వేసేసుకున్నాం కదా, కాసేపు ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడైతే రవ్వ ఉడికిపోయింది. ఇలా థిక్నెస్ రావాలి.
ఇంకా మేమైతే టెర్రస్ పైకి వెళ్ళి వడియాల బ్యాటర్ని బౌల్స్లోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని బ్యాటర్ని వడియాలు వేసుకోవాలి. మేమైతే ఇలా కవర్ పై పెట్టుకుంటున్నాము, లేదంటే క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చు వీటిని. క్లాత్ పైన అయితే కొంచెం తడిపి తీయాల్సి వస్తుంది, ఇదైతే వాటంతటవే వచ్చేస్తాయి ఎండిన తర్వాత. ఎన్ని వడియాలా అని అనుకోకండి, ఎందుకంటే ఇవి మా గ్యాంగ్కి అసలు సరిపోనే సరిపోవు. ఇవి మా మేమందరం షేర్ చేసుకోవాలి. అమ్మ వాళ్ళకు, చెల్లి వాళ్ళకు, మాకు కలిపి ముగ్గురికి షేర్ చేసుకోవాలి ఇవి. అందుకే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వడియాలు పెడతాము మేము. రవ్వ వడియాలే కాకుండా రైస్ వడియాలు కూడా పెడతామండి మేము. మీకు అవి కూడా చూపిస్తాము చేసినప్పుడు.
ఈ వడియాలు ఒక్కరోజులో చక్కగా ఎండిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడియాలు మేము మార్నింగ్ నైన్కి అయితే పెట్టామండి. ఒకసారి చూద్దామని పైకి త్రీకి వెళ్ళామండి. చూడండి ఎంత బాగా ఎండాయో వడియాలు.